Siddipet జిల్లా వ్యాప్తంగా ఉన్న media సోదరులందరూ కూడా నమస్కారం. నా పేరు ramesh potharaju. మన media మిత్రులు వీళ్ళందరూ. సో ఒక్కొక్కరి పరిచయం అనేది నెక్స్ట్ మీటింగ్లో చెప్తాం. ఇది Siddipet digital media press club అని మొదలు పెడుతున్నాం. దానికి సంబంధించిన రెండో సమావేశం ఇది. మొదటి సమావేశానికి సంబంధించిన వీడియో కూడా ఛానల్లో ఉంది, కావాలంటే చూడొచ్చు. సో ఇది ప్రధాన ఉద్దేశం. సో సహచర శాటిలైట్ ఛానల్ మిత్రులతో పాటు సమానంగా, వాళ్ళతో పాటు సమానంగా మనం కష్టపడుతున్నప్పుడు అంతే సమానంగా మనకు కూడా రెస్పెక్ట్ కావాలి, గౌరవం కావాలనే ఉద్దేశంతో. సో శాటిలైట్ ఛానళ్ళ కంటే కూడా చాలా వేగవంతంగా ఇన్స్టాంట్గా వార్తలు ఇస్తున్నప్పటికీ కూడా అటు లీడర్ల దగ్గర కానీ, ఇటు సహచర జర్నలిస్టుల దగ్గర కానీ, అధికారుల దగ్గర కానీ ఎక్కడ కూడా శాటిలైట్ ఛానళ్లకు మిగతా ఛానళ్లకు ఉన్నటువంటి తగినంత గౌరవం మాకు దక్కట్లేదు. సో మా హక్కుల కోసం పోరాడడంతో పాటు వాళ్ళతో సమానంగా మేము ఈ సమాజంలో ముందుకు పోవాలి. ఇప్పుడు ఇవాళంతా digital యుగం నడుస్తుంది, digital media యుగం నడుస్తుంది. ఎక్కడ ఏ సమస్య వచ్చినా క్షణాలల్లో వాలిపోతున్నటువంటి మిత్రులు digital media మిత్రులు. సో మా అందరికి కూడా ఇటు అక్రిడేషన్ కార్డుల విషయంలో కానీ, లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ రకమైన బెనిఫిట్స్ విషయంలో కానీ, శాటిలైట్ ఛానళ్ళు మిగతా ప్రింట్ media ఛానళ్ళు వాళ్ళందరితో సమానంగా మాకు కూడా మమ్మల్ని గుర్తించాలని అడుగుతున్నాం. మేమేం కొట్లాడతలేము, ఎవరి మీద ఫైట్ చేస్తలేము. మేము మిగతా మా సహచర జర్నలిస్ట్ మిత్రుల మీద పోరాటం కాదు ఇది ఎంత మాత్రం. మాకు కావాల్సిన హక్కుల గురించి మాత్రమే మేము కొట్లాడుతున్నాం. సో కొత్తగా ఈ వీడియో చూస్తున్న ఎవరైనా పేపర్, digital media పేపరు ఎవరైనా పీడిఎఫ్లు చేసేవాళ్ళు కానీ, శాటిలైట్ మన యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నటువంటి ఇండివిజువల్స్ ఎవరైనా కానీ, ఇటు సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్, హుస్నాబాద్ ఇట్లా సిద్దిపేట జిల్లాకు సంబంధించిన ప్రాంతం నుంచి ఏ ప్రాంతం నుంచి అయినా సరే మీరు ఈ digital media ప్రెస్ క్లబ్లో భాగస్వాములు కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. లేదా ఈ వీడియోలో కనబడుతున్న ఏ ఒక్కరితోటి మీకు సంబంధాలు ఉన్నా, ఏ ఒక్కరైనా గుర్తుపట్టినా, వాళ్ళ ఫోన్ నెంబర్ ఉన్నా మీరు వాళ్ళని కలిసినా సరే, సో దీంట్లో ఏ ఒక్కరు ఎక్కువ తక్కువ కాదు, మీరు ఎవరి సంప్రదించినా సరే సిద్దిపేట జిల్లా digital media ప్రెస్ క్లబ్లో మీరు భాగస్వామ్యం కావచ్చు, దీన్ని బలోపేతం చేయొచ్చు. తద్వారా ఒక బలమైన మెసేజ్ సొసైటీకి కూడా ఒక నమ్మకం కలిగించాలనే ఉద్దేశంతో మేము ఈ digital media ప్రెస్ క్లబ్ అనేది నిర్వహిస్తున్నాం. సో కొన్ని ప్రెస్ క్లబ్ల కాడికి పోతే కొన్ని ఛానల్ చేస్తాయో చేయయో, టెలికాస్ట్ చేస్తారో చెయ్యరో వార్తలు అనే అనుమానాలు లేకుండా అత్యంత సాధారణ పౌరుని దగ్గర నుంచి సో ఇండివిజువల్ తన సొంత సమస్య గురించి కూడా ప్రెస్ మీట్ పెట్టాలనుకునే ప్రతి సామాన్యుడి కూడా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఈ digital media ప్రెస్ క్లబ్ పెడుతున్నాం. సో సిద్దిపేట వ్యాప్తంగా ఇప్పుడు జర్నలిస్టులతో పాటు మిగతా సాధారణ జనాలు ఎవరైనా చూస్తున్నట్టుగా అయితే కనుక మీరు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టాలనుకున్న రాజకీయ నాయకులు కానీ, సాధారణ పౌరులు కానీ, మీరు ఏ సమస్య మీద ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నా కూడా మా డిజిటల్ మీడియాను సంప్రదించండి. మీకు ఇన్స్టాంట్గా వార్తలు ఇస్తాం. ఎలాంటి కట్టింగ్స్ లేకుండా, ఎలాంటి ఫిల్టర్స్ లేకుండా ట్రాన్స్పరెంట్గా వార్తలు అందజేయడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ, సో ఇది రెండో సమావేశం. ఇంకా తదుపరి సమావేశంలో తదుపరి అంశాలు కూడా మేము ముందుకు తీసుకొస్తాం. Thank you.